Hi friends, hostel welfare exam రాయబోతున్న విద్యార్థుల కోసమే ఈ వీడియో. ఈరోజు జరిగినటువంటి ఎగ్జామ్లో ఏ విధంగా క్వశ్చన్స్ అడిగిండు అనే దాని గురించే ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వినండి. ఈరోజు వచ్చినటువంటి ప్రశ్నలు: తెలంగాణ ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉన్నాయో మ్యాచ్ the following చేయమని ఈ ఒక క్వశ్చన్ రావడం జరిగింది. పద్మవిభూషణ్ అవార్డుల నుంచి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. ధూళికట్ట ఏ జిల్లాలో కలదు, ధూళికట్ట అనేది ఏ జిల్లాలో కలదు అనేది ఒక క్వశ్చను. రైతు భరోసా నుంచి ఒకటి, జోగిని వ్యవస్థ జోగిని వ్యవస్థ నుంచి ఒకటి రావడం జరిగింది. ఐఎన్సీ సమావేశం ఇండియన్ హిస్టరీ నుంచి, ఇండియన్ హిస్టరీకి సంబంధించిన ఐఎన్సీ సమావేశాలు ఉంటాయి కదా, దాని గురించి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. పిఎం సూర్యఘర్ యోజన గురించి ఒకటి రావడం జరిగింది. రామప్ప దేవాలయం ఏ జిల్లాలో ఉంది అనేది ఇట్లా సింపుల్ క్వశ్చన్ ఇది, ఏ జిల్లాలో ఉంది రామప్ప దేవాలయం అనేది, ఈ క్వశ్చన్ రావడం జరిగింది. కుతుబ్ షాహీ పాలకుల గురించి ఇది కూడా ఒకటి రావడం జరిగింది. గాంధీ రౌలట్ చట్టం సౌత్ ఆఫ్రికా నుండి ఎప్పుడు వచ్చారో వరుస క్రమం, గాంధీ గారు సౌత్ ఆఫ్రికా నుండి వచ్చినటువంటి ఇయర్స్ ఉంటాయి కదా, అది వరుస క్రమంలో అంటే ఏ ఇయర్లో వచ్చిండు ఏందనేది వరుస క్రమంలో అమలు చేయమని చెప్పేసి ఇది ఒక క్వశ్చన్ రావడం జరిగింది. నెక్స్ట్ ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం నుంచి ఇది కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. ఫోర్టీన్త్ ఆర్టికల్ సెకండ్ క్వశ్చన్, రెండు క్వశ్చన్లు రావడం జరిగింది ఫోర్టీన్త్ ఆర్టికల్ నుంచి. డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఆర్టికల్ నుంచి రెండు క్వశ్చన్లు రావడం జరిగింది. రెండు వందల నలభై మూడు ఏ, రెండు వందల నలభై మూడు జెడ్ దీని నుంచి కూడా మ్యాచ్ the following questions అయితే రావడం జరిగింది. సమన్యాయ పాలన గురించి ఒక క్వశ్చను, దేశాల అధ్యక్షులు మ్యాథ్స్, దేశాల అధ్యక్షులు ఇది కూడా మ్యాచ్ the following నుంచి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. జనసాంద్రత పరంగా జిల్లాలు, దీని గురించి కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. అన్ని మ్యాచ్ the ఫాలోయింగే ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకోటి పురుష స్త్రీల అక్షరాస్యత, పురుష స్త్రీల అక్షరాస్యత పురుష స్త్రీల అక్షరాస్యత ఏ విధంగా ఉన్నది ఉంది అనేది ఇది కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. నెక్స్ట్ సున్నా నుండి ఆరు సంవత్సరాల పురుష స్త్రీ నిష్పత్తి రేషియో, వాళ్ళ యొక్క రేషియో ఏంది అనేది దీని కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. తెలంగాణ నదులు, ఇది కూడా తెలంగాణ నదులు ఇచ్చేసి మ్యాచ్ the following అని చేయమని చెప్పి ఇది కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. తెలంగాణ చేయూత పథకం, తెలంగాణ చేయూత పథకం నుంచి ఒక క్వశ్చను, పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు నుంచి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. ఇంకా మిగతా ఇది మార్నింగ్ షిఫ్ట్, మార్నింగ్ షిఫ్ట్ ఇది హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ జరిగి ఎగ్జామ్ జరిగినటువంటి పొద్ ఉదయం జరిగినటువంటి షిఫ్ట్ ఇది. మధ్యాహ్నం జరిగిన షిఫ్ట్ క్వశ్చన్స్ కూడా ఇంకా రాలేదు. ఎవరైనా మా మనకు తెలిసిన ఫ్రెండ్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, మిగతా వాళ్ళకి అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇంకా రాసే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఏ విధంగా అడుగుతున్నారు క్వశ్చన్స్ అనేది తెలుసుకోవాలంటే ఇట్లాంటి వీడియోస్ చూడండి.
మన మన ఛానల్లో వీడియోస్ అని కాదు, ఎవరు పెట్టినా క్వశ్చన్స్ అయితే తెలుసుకోవడం మన మనకి మంచిది కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇట్లాంటి మోడల్ పేపర్స్ అయితే ఖచ్చితంగా చూస్తే ఎగ్జామ్కి వెళ్ళడం మంచిది అనమాట. ఏ విధంగా అడుగుతున్నాడు ఇప్పుడు అనేది తెలుస్తుంది అనమాట. Thank you.